మీకేమనిపిస్తుంది జస్ట్ అంటే మా ఇష్టము అంటే ఆ మైండ్ సెట్ అట్నే ఉంటది ఈ ఏజ్‌కి. మా ఇష్టం, మేము ఏం చేసినా కరెక్టే, మాకు మంచి అనిపించింది మేము చేస్తాం. బట్ ఓకే. బట్ అది బయటికి కూడా బావుండాలి. సో చెప్తారు ఇప్పుడు మేడం ఏం చెప్తారో దాన్ని బట్టి నిర్ణయించుకోవాలి అంతే తప్ప నేను ఇట్నే చేస్తాను, నేను ఇట్నే ఉంటాను అంటే అది కరెక్ట్ కాదు కదా! ఆలోచించాలి కదా సొసైటీ గురించి, మీ పేరెంట్స్ గురించి, మీ చుట్టుపక్కల ఎంతమంది ఏమనుకుంటారు. ఇప్పటివరకు బాగానే ఉంటది. ఒక 1 ఇయర్ 2 ఇయర్ అయిన తర్వాత అసలు ఏంది అసలు మనం ఏంది ఇంత చండాలంగా చేయడం ఏంది అనే ఆలోచన మీకు వస్తుంది. సో అందుకే వర్క్లో బిజీ అవ్వండి. మీకు ఏదైతే ప్యాషన్ ఉందో దాని మీద ఫోకస్ చేయండి. ఏంటి అసలు ఆ చెయ్యి పట్టుకోవడాలు ఏంటి? ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఎట్లా పట్టుకుంటుందో, నన్ను వదిలేళ్ళకు, నేను ఉండలేను అన్నట్టుగా పట్టుకున్నారంతా, ఎందుకు అట్లా?
ఏదేమన్నా వైబ్స్ ఏమన్నా వస్తున్నాయి అక్కడ?
ఒక క్షణం ఇందాక అన్నారు కదా మేడం, వదిలేయండి ఇద్దరు వేరే అబ్బాయి వస్తే మీరు ఇద్దరు విడిపోతారు, వేరేగా వెళ్ళిపోతారు అని. ఒక క్షణం బాధ అనిపించి హ్యాండ్ పట్టుకున్నాను.
అంటే అంటే వీళ్ళ అయితలేదు ఏంది?
అసలు నా వల్ల అయితలేదు.
అదే నిజం. నేను ఇందాక చెప్పానా, ఈ ఏజ్కి అదే కరెక్ట్ అనిపిస్తుంది. నేను ఏదైతే ఆలోచించానో అదే కరెక్ట్. నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము కూడా అదే ఏజ్ నుంచి వచ్చాం కాబట్టి అట్నే అనిపించింది. నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఇలాగే ఉంటాను, మాకు తెలుసు అన్నీ, మాకు తెలీదా సొసైటీ గురించి, ఎవడో చెప్తే నేను ఎందుకు తెలుసుకోవాలి, అలాగే ఉంటుంది ఇప్పుడు. సరే, ఈ విషయం ఒక్కసారి మీ పేరెంట్స్తో మాట్లాడదాం, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలిసిన తర్వాత మీకు తను కౌన్సిలింగ్ ఇస్తారు.
Okay
Okay madam.
ఓకేనా?
ఓకే మేడం, ఒకసారి మాట్లాడు.
ఓకే, ఒకసారి వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడదాము. ఇంకెంత చెప్పినా వినట్లేరు, ఫైనల్ ప్రయత్నం అయితే చేద్దాము. వాళ్ళ పేరెంట్స్కి ఒకసారి మాట్లాడదాం.
మీ పేరెంట్స్ కానీ తెలుసా రమ్య అనే ఒక క్యారెక్టర్ తెలుసా? మీ ఇంట్లో తెలుసా సోనియా అనే ఒక క్యారెక్టర్?
అంటే మేమిద్దరం
ఇద్దరం ఫ్రెండ్స్ అని తెలుసు.
ఫ్రెండ్స్ అని తెలుసా?
ఫ్రెండ్స్ అని తెలుసు, రూమ్మేట్స్ అని తెలుసు.
రూమ్‌మేట్స్ అని తెలుసు. కానీ ఇట్లా లవర్స్ అని.
భయాలు లేవా మీకు అసలు? ఇంటికి కాల్ చేస్తామంటే అంత సైలెంట్ కూర్చున్నారు, నాకు అర్థం కాదు.
నాకు విడిపోవాలని లేదు మేడం, కలిసి ఉండాలని ఉంది.
లేదా భయం లేదా మీకు?
ఏం చెప్తావు మీ పేరెంట్స్? ఇప్పుడు మీ ఫాదర్కి ఫోన్ చేస్తారు, ఏం చెప్తావు, ఏం మాట్లాడుతావు?
నాకు రమ్య అంటే ఇష్టం.
పెళ్లి చేయండి నాన్న అంటావా? ఏమని నీకు అర్థమవుతుంది అసలు నువ్వేమని మాట్లాడుతున్నావు? పేరెంట్స్తో నాకు అమ్మాయితో పెళ్లి చేయండి అంటే అది ఎంత చెండాలంగా ఉంటుంది అసలు.
సరే మౌనిక గారు, వీళ్ళు ఫిక్స్ అయినట్టున్నారు, ఒకసారి కాల్ చేయండి.
ఓకే, నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
టైప్ చేసేసి
ఏ చెప్పవా?
యా వదలరా కొంతసేపు కూడా?
ఇదిగోండి.
ఏడుపు వస్తుంది మేడం, వదలాలనిపించట్లేదు.
ఏడుపు వస్తుందా? హలో
ఎవరమ్మా?
నమస్కారం అండి.
ఎవరమ్మా?
ఒక టీవీ షో నుంచి కాల్ చేస్తున్నామండి.
టీవీ సోనా?
టీవీ షో నుంచి కాల్ చేస్తున్నాను. నా పేరు రీనా.
టీవీ జబర్దస్త్ అలాంటివి వస్తాయి, అలాంటి అమ్మా?
అలాంటిది అనుకోండి, కానీ ఇక్కడ కాన్సెప్ట్ వేరు.
చెప్పండి అమ్మా.
నమస్కారం అండి. మీ అమ్మాయి సోనియే కదా?
అవునమ్మా.
ఓకే, సోనీకి లవ్ ఫెయిల్యూర్ అయిన సంగతి మీకు తెలుసు కదా?
అది ఎప్పుడుదో కదమ్మా, ఇప్పుడు అట్లా అక్కడుందమ్మా మా అమ్మ.
లవ్ బ్రేకప్ స్టోరీకి సంబంధించిన స్టోరీ అన్నమాట. సో ఈ రోజు సోనీ, రమ్య ఇద్దరూ కలిసి మా స్టూడియోకి రావడం జరిగింది.
రమ్య ఎవరమ్మా? ఫ్రెండా?
ఆ ఫ్రెండ్ మీకు తెలిసే ఉంటది రమ్య. సో ఇద్దరు రావడం జరిగింది, వాళ్ళ స్టోరీస్ విన్నామండి.
ఏంటమ్మా, ఏమన్నా అయిందా వాళ్ళకి? మా తల్లి ఏమన్నా అయిందమ్మా వాళ్ళకి?
చెప్పండి.
ఏం కాలేదు, ఏం కాలేదు, టెన్షన్ పడకండి.
సో ఏం కాలేదు.
అమ్మా నిజం చెప్పండి అమ్మా, ఏమన్నా అయిందా?
కాదండి సందీప్ గారు, నేను షోలో ఉన్నానని చెప్తున్నాను, హాస్పిటల్లో కాదు.
వినిపించకపోతే వాల్యూమ్ పెట్టండి.
మీరు సరిగ్గా వినండి నా మాట.
ఓకే ఓకే.
ఓకే,
నా కూతురు అక్కడేం చేస్తుందమ్మా?
చెప్తున్నాను కదా, ఇది లవ్ బ్రేకప్స్ సంబంధించిన ఒక టీవీ షో. ఈ టీవీ షోకి మీ అమ్మాయి సోనీ రమ్యని తీసుకొని వచ్చింది.
ఓకే.
సో అక్కడ వరకు బానే ఉందండి. సో సోనీ స్టోరీ విన్నాము, బ్రేకప్ స్టోరీ విన్నాము, బానే ఉంది. ఇప్పుడేం జరుగుతుందంటే, నా లైఫ్ లోకి రమ్య ఎప్పుడైతే వచ్చిందో తనని నేను ప్రేమిస్తున్నా అంటుంది. నేను రమ్యని తప్ప వేరే ఎవరిని పెళ్లి చేసుకోను, నాకు రమ్యనే కావాలి అంటుంది. నాకు పిల్లలు వద్దు, ఎవరు వద్దు.
రమ్యాన్ని ప్రేమిస్తుందా?
రమ్యని ప్రేమిస్తుందంట మీ అమ్మాయి. ఇప్పుడు
ఏం మాట్లాడుతున్నారు మా అమ్మ? మీరే మాట్లాడుతున్నారా లేకపోతే మా అమ్మాయి మాట్లాడుతుందా?
మీ అమ్మాయే మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
ఇవ్వండి
మాట్లాడు,
అమ్మా సోని.
హలో డాడీ చెప్పండి.
సో ఏందమ్మా ఇది? ఎవరు ఆవిడెవరు? నువ్వేడున్నావు అసలు?
నేను ఇక్కడ టీవీ షోకి వచ్చాను.
ఏంది ప్రేమించుకోవడాలు ఏంది?
గట్టిగా మాట్లాడు.
ఆల్రెడీ ఒకప్పుడు ఒక పెంట చేసినావు కదా, ఇంకేంది మళ్ళీ ఇదేంది? రమ్య ఎవరు?
అదే డాడీ, అబ్బాయి అమ్మాయి లవ్ చేసుకుంటుంటే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా అని చెప్పేసి మా రూమ్మేట్ నేను ఒక అండర్స్టాండింగ్కి వచ్చాను డాడీ.
అండర్స్టాండింగ్ ఏంది? ఏంది ఇప్పుడు అమ్మాయిని ప్రేమిస్తున్నావు నువ్వు?
అవును డాడీ.
ఏం మాట్లాడతావు? పిచ్చిగాని పట్టిందా ఏంది నీకు? నువ్వు ఇంటికి రా, నువ్వు అర్జెంట్గా. నువ్వు నీకు నీకు ఎక్కడికి తీసుకెళ్తాను నీకు. హలో, ఎక్కడున్నావు సార్ నువ్వు?
చెప్పు డాడీ.
చెప్పు, నువ్వు ఎక్కడున్నా నేను పంపిస్తాను, బాబాయ్ని పంపిస్తాను తొందరగా. నువ్వు చెప్పు ఎక్కడున్నావు నువ్వు?
కాదు, ఇప్పుడు వరకు గట్టిగా మాట్లాడేవు కదా మాతోని, నా లైఫ్ నా ఫ్యూచర్ అన్నావు కదా, చెప్పు, భయపడుతున్నావే.
హలో తల్లి, ఏమైందమ్మా నీకు?
చెప్పు డాడీ.
ఏమైంది? ఎవరు ఆ అమ్మాయి? ఎవరు?
డాడీ మీరు ఒప్పుకోకపోతే చచ్చిపోతా డాడీ.
హలో,
అరే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఏంది? నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను బాబాయ్ని పంపిస్తా చెప్పు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
వద్దు డాడీ, ఎవరిని పంపించద్దు.
నువ్వు లేకపోతే ఏంది మీ అమ్మ బతుకుంటుందా, నేను బతుకుంటుందానా?
హలో, ఏడున్నావు చెప్పు, ఏడున్నావు చెప్పు, ఎక్కడున్నావు నువ్వు?
చెప్పు డాడీ.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, మధ్య ఇంటికి రా. నువ్వు ఎక్కడున్నావు నువ్వు?
ఒప్పు
ఎవరు ఎవరు అమ్మాయిని ప్రేమించేది ఏంది? ఏం చేస్తావు? అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటా?
నా రూమ్మేట్ డాడీ, ఒప్పుకో డాడీ ప్లీజ్.
రూమ్మేట్ అయితే ఏంది? రూమ్మేట్ అయితే ఏంది? ఎవరా ఎవరు ఆ అమ్మాయి? ఎవరెవరు పక్కిరి ఇవి ఫోని ఉందా? పక్కన ఉందా?
ఉంది డాడీ.
ఇవి ఫోని.
హలో.
హలో హలో, ఏమ్మా మీ అమ్మ బాబులు నీకు సంస్కారం ఏం నేర్పించలేదా అమ్మా? అమ్మాయిని ప్రేమించు, ఆల్తోనే ఉండే నేర్పించారు ఏంది? ఏంది ఇది? మీ తల్లిదండ్రులు ఎవరు లేరా ఏంది?
ఉన్నారు.
హలో, మాట్లాడు ఏందమ్మా, మాట్లాడు.
మాట్లాడుతున్నా చెప్పండి.
నువ్వు మా అమ్మాయి జోలికి రాకు. మా అమ్మని ఇప్పుడు అర్జెంట్ ఇంటికి పంపించారు, అర్థమైందా? లేదంటే నీకు పోలీస్ కంప్లైంట్.
అమ్మాయి లేకపోతే నేను ఉండలేను.
ఉండలేకపోతే ఇంటికి వెళ్ళిపో అమ్మా. ఎవరు
నాకు అమ్మాయి కావాలి.
కాదండి బాబు, అక్కడ మీరు రమ్య ఒకటే
ఎవరు ఉన్నారు కదా.
డాడీ
కాదు, సోని ఇద్దరు కలిపి చేసుకున్న నాటకమో మరి ఏందో ఇది లవ్ అంట.
డాడీ
అమ్మా సోని చెప్పమ్మా.
డాడీ, ఈ అమ్మాయిని వదిలి నేను రాను డాడీ, నేను తింటూనే ఉంటా.
ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడక అర్థమవుతుందా? ఏంది మీ అమ్మ ఏం చేయాలి? సంబంధాలు చూస్తున్నావు, వాళ్ళు ఏం చేయాలి?
నాకు తినే కావాలి డాడీ, ఎవరిని చూసినా సరే నేను చచ్చిపోతా డాడీ.
నువ్వు అలాంటి పనులు చేస్తే నువ్వు ఊర్లో ఇలా తలెత్తుకునేది, చుట్టాల ముందు ఎలా రాను తలెత్తుకునేది? నేను ఊరేసుకుని రావాలంటే నువ్వు అలాంటివి చేస్తే పిచ్చి పిచ్చిగా మాట్లాడక అర్థమవుతుందా? హలో
చెప్పు డాడీ.
హలో, నువ్వు నా మాటిను, నువ్వు అర్జెంటుగా ఇంటికి రా, నేను చెప్తా నీకు, అర్థమవుతుందా? నీకు ఈ రమ్య ఈ బొమ్మ ఏం వద్దు, నీకు ఏదో మందు పెట్టినట్టుంది నీకు.
వద్దు డాడీ, నాకు రమ్యనే కావాలి.
నేను చెప్పేది విను. అరే నా మాట విను తల్లి, తల్లి తల్లి ఏందే నువ్వు?
నాకు రమ్యనే కావాలి డాడీ, రమ్య లేకపోతే నేను చచ్చిపోతా డాడీ.
నువ్వు బాగా చేసుకుంటే చెప్తా నీకు వద్దు. నువ్వు పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చి ఆశ నీకు, నేనే చంపేస్తా, నేనే చంపేస్తా.
నువ్వు చంపడం ఎందుకు డాడీ, నేనే చచ్చిపోతా అని చెప్తున్నా కదా.
అరే సరే నువ్వు చేస్తే నేను నిన్ను మీ అమ్మని చంపేస్తా, అర్థమవుతుందా? నువ్వు మర్యాదగా నువ్వు ఇంటికి రా, ఇంటికి రా. నువ్వు లేకపోతే నీకు ఉంటది నీకు, లేదంటే నేను సాయంత్రానికల్లా నేను మీ అమ్మ నేను ఊరేసుకుని చేస్తాను, అర్థమవుతుందా? దానికి నువ్వే కారణం. ఇంకా చుట్టాలందరూ నిన్నే అడుగుతారు. ఇంకా నువ్వు పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడక ఆ అమ్మాయిని వదిలేసి నువ్వు అర్జెంటుగా ఇంటికి రా ప్రజెంట్, ఓకేనా?
అమ్మాయిని తీసుకొని వస్తాను డాడీ నేను.
ఆ అమ్మాయిని తీసుకుంటే ఆ అమ్మాయిని మనం ఏం చేసుకునేది? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? మైండ్ ఉండదా నీకు? చదువుకున్నావు కదా, మైండ్ ఉండదా నీకు?
నాకు ఆ అమ్మాయి కావాలనిపిస్తుంది డాడీ.
ఉండదా? అమ్మాయి కావాల్సి వచ్చింది ఏంది? ఏంది ఏంది ఫ్రెండ్సే కదా మీరు, ఇంకేం కావాలి? ఉంటది కదా, అప్పుడప్పుడు మాట్లాడతావు కదా. అమ్మాయిని చేసుకునేది ఏంది? అమ్మాయిని ప్రేమించడం ఏంది? ఎక్కడైనా ఉందా? మా ఇంట్లో ఉంటా ఎప్పుడు నేను తలలో తెచ్చుకోవాలి తిరగనే, తల పని చేసుకుని తిరగనే నేను.
నేను పెళ్లి చేసుకుంటా డాడీ రమ్యని.
ఏంది అది?
రమ్యని పెళ్లి చేసుకుంటా డాడీ.
పెళ్లి చేసుకుంటా? పిచ్చిగానే పట్టిందా ఏంది? ఏంది పెళ్లి చేసుకునేది? పిల్లలు ఎలా కట్టావు?
పిల్లలేం వద్దు డాడీ, ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ ఉన్నాం డాడీ, ఇద్దరం చేసుకుంటాం.
పిల్లలు ఏం చేసుకుంటారు తల్లి?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.